కొడుకో నా చిన్ని కొడక, ఎక్కడా పోతివిరా, నేను ఒక్కదాన్నైతినిరా. కొడుకో నా ముద్దు కొడుకో, కొడుకో నా చిన్ని కొడక, ఎక్కడా పోతివిరా, నేను ఒక్కదాన్నైతినిరా. కడుపారా కన్నా నీ కన్న తల్లినిరా, కనులారా చూద్దామను కొన్ని కలలెన్నో కన్నరా. నల్లని కాకమ్మకో చల్లంగా కబూరంపా, కనపడ్డోళ్ళను అడిగినా కానరావాయ కొడుకా. కొడుకో నా ముద్దు కొడుకో, కొడుకో నా చిన్ని కొడకా, ఎక్కడా పోతివిరా, నేను ఒక్కదాన్నైతినిరా.
హలో, చెప్పండి.
ఇంటి ముందు చింత చెట్టు మీద కాకమ్మ కావు కావు అంటే నా కొడుకే వస్తాడాను కొని కాలు పోసి పాసెం వండినా, ఏ దారి చూసినా ఎవరు రారాయే.
ఈ దీక్షలో ఉన్న ఒక నిమిషం పాట పాడండి, వీడియో తీస్తున్నా ఆగండి.